Praise Lord brothers and sisters. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వాక్యం. ఎవడను ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం చెబుతుంది ఎవరును ఇద్దరు యజమానులకి దాసులుగా ఉండనేరడు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఇది బోధించే వారికి మరియు దాన్ని చదివే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ వాక్యం అప్లికేబుల్ అవుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. అంటే ఎవరును ఇద్దరు యజమానులకి అంటే ఇద్దరు యజమానులు ఎవరు అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యం చెబుతుంది చూడండి, మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం తెలివిగా మనతో మాట్లాడుతుంది. కానీ ఈరోజు ఎంతమంది క్రైస్తవ సహోదరి సహోదరులు అంటే బోధించేవారు కానీ లేక యేసుక్రీస్తుని వెంబడించేవారు కానీ ఎంతమంది ఈరోజు ఐశ్వర్యం కోసం పరిగెత్తట్లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. గమనించండి, ఏ ఒక్క టీవీలో కానీ లేక మీటింగులో కానీ లేక ఆదివారం సంఘములో కానీ అందరూ బోధించేది ఏమిటంటే ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? లేక ఆశీర్వాదం కానీ లేక శాపములు కానీ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏ విధముగా రాశాడు అని ఒక్కసారి పరిశోధన చేయండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1 నుంచి 61 వాక్యాలు ఉంటాయి. ఈ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే ఒక మనిషి ఏ విధముగా ఆశీర్వదింపబడతాడు, ఒక మనిషి ఏ విధముగా శపింపబడతాడు అనే విషయాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దీనికి ఏదో ఒక వ్యక్తి మన పైన చేతులు పెట్టి ప్రార్థన చేసే అవసరం లేదు. ఓకేనా? సరే గమనించండి, ఇప్పుడు ఇద్దరు యజమానులకి సేవ చేస్తున్న అనేకమైన బడా బడా పాస్టర్లు చాలా మంది ఏంటి ఇదే విధంగా కూర్చొని వాక్యం ఇస్తూ కింద మనం గమనించినట్లయితే గూగుల్ పే, ఫోన్పే అకౌంట్ ఇచ్చేసి ఉంటాడు. ఇక్కడ వాక్యం చెబుతుంది ఇద్దరు యజమానులకి సేవ చేయకూడదు అనేసి. డబ్బుని కానీ లేక దేవుని ఇద్దరు నేను ప్రేమిస్తాను బ్రదర్ అన్నట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయము 13వ వాక్యం, ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు, వాడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేక ఒకరిని అనుసరించి ఒకరిని తృణీకరించును. మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పెను. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా వాక్యం ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఏ సేవకుడు ప్లీజ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇక్కడ వాక్యాన్ని గమనించండి. ఏ సేవకుడు ఎవరైతే సేవన చేస్తున్నారో ఆ వ్యక్తులు ఎవరైతే దశంభాగాలకి, కానుకలకి గూగుల్ పే, ఫోన్ పే ఇచ్చారు అన్నట్లయితే ఇద్దరు యజమానులకి సేవ చెయ్యకూడదు అని వాక్యం చెబుతుంది. ఒకవేళ అలా చేసినట్లయితే వాక్యం ఏం చెబుతుంది? వాడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును. అంటే మనం ఎవరిని ద్వేషిస్తున్నాం, ఎవరిని ప్రేమిస్తున్నాం? ఎప్పుడైతే మనకి ఐశ్వర్యము, ఆశీర్వాదము కావాలి అనుకుంటామో యేసుక్రీస్తుని మనం ఏమంటున్నాం? మరిచిపోతున్నాం, లేక తోచేస్తున్నాం, లేక దూషిస్తున్నాం అని నేను చెప్పట్లే, వాక్యం చెబుతుంది. లేక ఒకరిని అనుసరించి ఒకరిని తృణీకరించును. అయితే మనం ఎవరిని అనుసరిస్తున్నాం, ఎవరిని తృణీకరిస్తున్నాం అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. యాకోబ 2వ అధ్యాయం 26వ వాక్యం. ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసం మృతం. ఆమేన్. క్రియలు లేని విశ్వాసం, క్రియలు లేని విశ్వాసం మృతము అంటున్నాడు. ఏంటి క్రియలు? దేవుడు నన్ను సేవకై పిలిచాడు బ్రదర్ అని చాలా మంది సేవకులు అంటుంటారు. పిలిచిన దేవుడే వాళ్ళని పోషించాలి కదా. మరి ఎందుకు మనుషుల ఎదుట గూగుల్ పే, ఫోన్ పే స్కానింగ్లు ఇచ్చి ఎందుకు వారు నుంచి డబ్బుని ఆశిస్తున్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్? గమనించండి, చాలా మంది మీరు ఆశీర్వదింపబడాలి అంటే దేవుడికి ఇవ్వండి అంటారు. మీకు ఏదైనా కొదవ ఉంటే దేవుడి దగ్గర ప్రార్థించండి అంటారు. కానీ ఒక మందిరాన్ని కట్టడానికో లేక దశంభాగాల కానికల విషయానికి వచ్చే కొందరికి మీరు దేవుణ్ణి మోసం చేశారు అంటారు, మీరు ఇవ్వాలి అంటారు. మరి అదే విశ్వాసుల కొరతగా ఉన్నప్పుడు మీరు ప్రార్థన చేయండి అని అంటున్నారే, మరి వారు కూడా అవసరం ఉన్నప్పుడు మరి వారు ప్రార్థన చేయాలి కదా. మరి ఆ విషయాలు ఎందుకు మన ముందు పెడుతూ దేవుని కోసం ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్పినట్లయితే అది రెండు మాటలు అవుతుంది కదా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అంటే దాని అర్థం ఏంటి? వారికి విశ్వాసము దేవుని పైన లేదు అనేది నేను చెప్పట్లే, వాక్యం ఖచ్చితపరుస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్యం. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామతత్వమునకు అప్పగించుకొనిరి. ఆమేన్. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇది నా మాటలు కాదు, దేవుని వాక్యములో ఉన్న మాట. అటువంటి వారు ఎవరైతే దశమ భాగాలు, కానికలు, గూగుల్ పే, ఫోన్ పే ఇస్తారో ఇటువంటి వారి గురించి నేను కాదు, వాక్యం మాట్లాడుతుంది. వారు సిగ్గు లేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామతత్వమునకు అప్పగించుకొనిరి. యేసుక్రీస్తు చెప్పాడు, మీరు ఉచితముగా పొంది ఉన్నారు, ఉచితముగా ఇవ్వాలి అనేసి. అలా ఇవ్వకుండా పోయినట్లయితే దానికి ఏ పేరైనా మీరు పెట్టుకోండి.
లేదు బ్రదర్, మనం ఇవ్వడం ద్వారా దేవుని సేవ విస్తరించబడతా అని చెప్పినట్లయితే ఇది మన సొంత మాటలు, దేవుని మాటలు కాదు. దేవుడు చెప్పాడు ఉచితంగా ఇవ్వాలి, అది ఫైనల్ అంతే. దానికి మనం ఏది ప్యాచ్ చేసినా కానీ అది ప్యాచ్ ప్యాచ్ లాగే ఉంటుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అలా చెప్పి మోసం చేసే వాళ్ళ గురించి దేవుడు ఏమంటాడు? సిగ్గు లేని వారై ఉండి అనే మాట చెబుతున్నాడు. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 13వ వాక్యం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. ఆమేన్. గమనించండి, చెడుతనమును అసహించుకొనుటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అనే మాట రాయబడి ఉంది. అంటే దేవుడు ఏదైతే మనకు ఆజ్ఞాపించాడో పరిశుద్ధ గ్రంథంలో దాని ప్రకారంగా నడవడం. అంటే ఇప్పుడు ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే సేవ చేసేవాడు ఆహారమునకు పాత్రుడు కాడా అనే వాక్యం రాయబడి ఉంది. ఇప్పుడు మనం సువార్త ప్రకటిస్తామా? మనకి ఆహారము దేవుడు ఆ సహోదర సహోదరి ఇంట్లో మనకి ఇవ్వడానికి సాధ్యమవుతుంది, లేక వేసుకోవడానికి వస్త్రాలు ఇవ్వడానికి సాధ్యమవుతుంది. ఈ రెండు విషయాల్ని దేవుడు మనకి అనుకూల సమయంలో దేవుడు ఇస్తాడని వాక్యం చెబుతుంది. అలా కాకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి అంటే దేవునికి మీరు ఇవ్వండి అని చెప్పినట్లయితే అది చెడుతనము అనే మాట రాయబడి ఉంది. ఆ చెడుతనను మనము అసహించుకోవాలని వాక్యం చెబుతుంది. అలా కాకపోతే గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. అంటే దేవుని మందిరానికి ఇవ్వండి, లేక దేవుని సేవకి ఇవ్వండి, లేకుండా పోతే స్పీకర్లకు ఇవ్వండి, ఇన్స్ట్రుమెంట్స్ దీనికి మీరు ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అనే చాలా విషయాలు మాట్లాడినట్లయితే ఆ విషయాలను దేవుడు అంటున్నాడు, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 4వ వాక్యం, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఆమేన్. బద్ధకము గలవాడు అంటే దాని అర్థం ఏమిటంటే లోకానుసారముగా ఉన్న విషయాలు దేవుడు ఇక్కడ మాట్లాడట్లేదు. ఆత్మీయ రీతిగా మనం గమనించినట్లయితే దేవుడు ఆది కాండములో మనము ఆదాముతో గమనించినట్లయితే, నీవు జీవమాన దినములంతా నీవు కష్టపడి పని చెయ్యాలి అనే ఒక మాట రాయబడి ఉంటుంది. అది కేవలము ఆదాముకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క మనిషిని కూడా అది వర్తిస్తుంది. ఈరోజు మేము సేవ చేస్తున్నాం, 24 గంటల సేవ అని చెబుతూ అనేకమైన సహోదరి సహోదరుల ద్వారా దశమ భాగాల కానుకల్ని ఆశించేవారు ఇద్దరు యజమానులకి సేవ చేయడానికి సాధ్యమవుతుందా అనేది ఒకసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. ఎందుకంటే మన చేతిలో పరిశుద్ధ గ్రంథం ఇవ్వబడి ఉంది. దేవుడు ఏ మాట అయితే చెబుతాడో దానికి లోబడి ఉండడమే మన పని.
మరి ఇక్కడ బద్ధకముగా పనిచేయువాడు సొంత కుటుంబం కోసం పని చేయకుండా, సొంత కుటుంబం కోసం పని చేయకుండా, సొంత కుటుంబాన్ని పిల్లలు చదివించడానికి కానీ, కుటుంబం జరగడానికి కానీ, దానిపైన కూడా సంఘములో వచ్చే విశ్వాసులపైన ఆధారపడినట్లయితే అది నిజముగా దేవుని వాక్యానికి విరుద్ధమైంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తన కుటుంబాన్ని పోషించడానికి ఏదో ఒక పని చేయడం తప్పు కాదు. పని చేస్తూ సేవ చేయాలనేసి దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అలా కాకుండా ఇద్దరు యజమానులకి నేను సేవ చేస్తాను అన్నట్లయితే ఇదివరకు మనము గమనించిన జీవము కలిగిన దేవుని వాక్యానికి మనము సాక్షులుగా ఉంటామా అనే ఒక విషయాన్ని మనములు మనం పరిశోధన చేసుకోవాలి. దేవుడు చెప్పాడు ఇద్దరు యజమానులకి సేవ చేయడానికి కుదరదు అనేసి. ఈరోజు మనకి బోధించేవారు ఎలాగున్నారు, మనకి మాదిరిని చూపుతున్నారా లేదా అనే ఒక విషయాన్ని మనములు మనం వివేచన చేసుకోవాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక ఇది కేవలము సేవకులకు మాత్రమే కాదు, వాక్యాలు ఇదివరకు మనం చదివిన వాక్యాలు చదివే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అప్లికేబుల్ అవుతాయి. అంటే విశ్వాసిగా శిష్యుడిగా ఉన్న నాకు కూడా అప్లికేబుల్ అవుతుంది. కనుక నేను కూడా, వింటున్న మీరు కూడా, బోధించే బోధకులు కానీ ఇద్దరు యజమానులకి సేవ చేయలేం. మనము ఒకరిని దూషించి ఒకరిని సేవించడానికి సాధ్యమవుతుంది. కనుక మనము ఐశ్వర్యాన్ని దూషించి, అంటే అది వద్దని కాదు, మన బ్రతుకు తెరువు కోసం మనము కష్టపడి పని చేస్తూ మనము సేవ చెయ్యాలి అనే విషయాన్ని దేవుడు మనకు నేర్పించడానికి వస్తున్నాడు. అంతేగాని ఇతరులపైన ఆధారపడడం తప్పు అనే విషయాన్ని దేవుని లేఖనములు మనకి హెచ్చరిస్తున్నాయి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తీర్పు కాదండి, ఇది హెచ్చరిక అనే విషయాన్ని గ్రహించండి. ఇద్దరు యజమానులకి సేవ చేయలేం. ఎవరైతే ఆశీర్వాదం అంటారో అది ఖచ్చితంగా అబద్ధమైన బోధ అనే విషయాన్ని స్పష్టంగా గ్రహించాలని యేసునామములో మీ అందరిని కూడా నేను వినయముతో వేడుకుంటున్నాను. కనుక బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇద్దరు యజమానులకి సేవ చేస్తున్న మీకు బోధించే వారు ఉన్నట్లయితే అటువంటి వారి నుండి బయట రావాలని నేను చెప్పట్ల, వాక్యం చెబుతుంది. కనుక ఇదివరకు మనతో మాట్లాడిన జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు మీ ఆత్మలకి తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడును గాక. Thank you Jesus, thank you brothers and sisters. Amen.